కరెంటు ఛార్జీ బాదుడిపై వైఎస్ఆర్సీపీ పోరుబాట. కర్నూలు జిల్లా ఆదోని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో విద్యుత్ శాఖ అధికారుల కార్యాలయం వద్ద ప్రజల తరపున నిరసన వినతిపత్రం అందజేత. మూడు డిమాండ్లతో కూడిన వినతిపత్రం సమర్పిస్తున్నారు. తక్షణమే గృహ వినియోగదారులపై మోపిన కోట్ల రూపాయల ఛార్జీ బాదుడును వెనక్కి తీసుకోవాలని, ఎన్నికలలో ఇచ్చిన హామీల విధంగా ఛార్జీల పెంపు నిలిపివేయాలని, ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ కొనసాగించాలని మూడు డిమాండ్లతో కూడిన కరపత్రాలను విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో ఆదోని మాజీ శాసనసభ్యులు వై సాయిప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ డాక్టర్ మధుసూదన్, వైసిపి పట్టణ అధ్యక్షుడు Chandrakant Reddy, Adoni municipal vice chairman Narasimhulu, Kurnool జిల్లా సాంస్కృతిక కళా విభాగం అధ్యక్షులు సీనియర్ నాయకులు ఎస్ గోపాల్ రెడ్డి, కౌన్సిలర్లు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
అలాగే మన వైఎస్ జగన్మోహన్ గారి యొక్క ఆదేశాల వరకు ఈరోజు మన ఆదోని నియోజకవర్గం నుండి 27వ తేదీ ఇక్కడ ఉదయం 9 గంటలకు మా వైఎస్ఆర్ పార్టీ ఆఫీస్ నుండి బైక్ ర్యాలీగా వెళుతూ, అలాగే ఓవర్ బ్రిడ్జ్ పై నుండి ఎలక్ట్రిక్ డిఈ ఆఫీస్ వరకు మేము బైక్ ర్యాలీగా పోయి, ఏదైతే మన ఈరోజు కుటుంబ ప్రభుత్వం ప్రజల మీద విద్యుత్ ఛార్జీలు భారం మోపిందో మరి వాటిని ప్రజల్లోకి తీసుకుపోవాలని చెప్పి ఒక లక్ష్యంతో మన వైఎస్ జగన్మోహన్ గారు ఈ ధర్నా కార్యక్రమాన్ని తలపెట్టినాడు. దానికి మా ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనేమి, అలాగే మున్సిపల్ కౌన్సిలర్లు, అలాగే ఎంపీటీసీలు, సర్పంచులు, మండల నాయకులు, అలాగే మండల కార్యకర్తలు, మండల లీడర్లు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి ఉదయం 9 గంటల లోపలే ఇక్కడ సాయిప్రసాద్ గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ ఆఫీస్కి వచ్చి ఇక్కడ నుండి బైక్ ర్యాలీగా పోవాలని చెప్పి మన సాయిప్రసాద్ గారు తీర్మానం చేసుకున్నాము. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి నేను ముందుగా చెప్తున్నాము, అందరూ రావాలా, తప్పకుండా రావాలని చెప్పి మరీ మరీ మా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులకు అందరికీ నేను సభాముఖంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రజలపైన మనం బోరం మోపినాడు కాబట్టి ప్రజలతో మనం పోరాడాలి ఈరోజు. ఎందుకంటే చూసినాం, గత 6 నెలల నుండి ఈ కూటమి ప్రభుత్వం ఏమైతే ప్రజలు
కరెంట్ని ఈరోజు పెంచి ప్రజల నడ్డి విరుస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని మనం ప్రశ్నించాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈరోజు ఈ రకంగా చూసుకుంటా ఉంటే ప్రతిదీ కూడా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం చెప్పింది ఎక్కడ కూడా వారు ఈరోజు ఆచరణ సాధ్యం కానివన్నీ ఆ రోజున వారు ఇచ్చి ఈరోజు ఆచరణ చేయటటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. అంటే ఈరోజు 6 నెలలు అవుతా ఉంది. వారు ఏదైతే సూపర్ 6 అనేటువంటి ఆ పథకాలన్నీ కూడా ఈరోజు నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు విద్యా సంవత్సరం దగ్గర దగ్గర హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు. ఈరోజు విద్యా దీవెన కానీ వసతి దీవెన అనేటువంటి ఏది కూడా ఈరోజు మాట్లాడటం జరగటం లేదు. అంతేకాకుండా చూస్తే ఈరోజు రైతులకు ఖరీఫ్ సీజన్ అయిపోయింది, రబీ సీజన్ అయిపోయింది. అయినా కూడా రైతులకు వాళ్ళు ఇచ్చినటువంటి మాట 20,000 రూపాయలు వారు చెప్పి అది కూడా ఆచరణ చేయనటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా నాడు నేడు అనేటువంటి విధానం ద్వారా స్కూళ్ళను బ్రహ్మాండంగా కార్పొరేట్ స్కూళ్ళుగా ఉన్నటువంటి ఆ స్కూళ్ళని ఈ రోజున చూస్తా నిర్వీర్యం అయిపోయినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈరోజు ఆదోనికి మెడికల్ కాలేజ్ సాయి ప్రసాద్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి ఆ రోజు 17 మెడికల్ కాలేజీలో ఆదోనికి ఒకటి రావటం జరిగింది. అది ఆ ప్రభుత్వము ఉండి ఉంటే ఈ సంవత్సరము అడ్మిషన్ కూడా జరిగి ఉండేటువంటి పరిస్థితి. కానీ ఈ రోజున పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేటువంటి ఓ ప్రోగ్రాం ద్వారా ఇప్పుడు ఉన్నటువంటి 12 మెడికల్ కాలేజీలను ఈరోజు నిర్వీర్యం చేయటం మన కళ్ళారా చూస్తా ఉన్నాం. అంటే చంద్రబాబు నాయుడు గారు వారు చెప్పింది ఏమిటి, ఈరోజు చేస్తున్నట్టుది ఏమిటి అనేటువంటిది కూడా ప్రతి ఒక్కటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ఈరోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి చెప్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ వచ్చినటువంటి నాయకులకు, మీడియా మిత్రులందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.